Praise the Lord. ఈ వీడియోలో బైబిల్ గ్రంథంలో మోసగించబడిన వ్యక్తులెవరు, వారి చేతిలో మోసపోయిన వ్యక్తులెవరు అనే విషయాన్ని మనం తెలుసుకుందామా? మొదటిగా సాతాను పాము రూపంలో వచ్చి అవ్వను మోసగించి దేవుని ఆజ్ఞను మీరేలా చేసి దాని ఫలితంగా ఆదాము మరియు హవ్వలు ఏదెను తోట నుండి బయటకు గెంటివేయబడ్డారు. ఈ విషయం ఆదికాండం 3వ అధ్యాయంలో ఉంటుంది. రెండవదిగా యాకోబు తన అన్నయ్య అయిన ఏశావులాగా నటించి ఇస్సాకు వద్ద ఆశీర్వాదాన్ని పొందడానికి మోసం చేస్తాడు. ఆదికాండము 27వ అధ్యాయము 18వ వచనము. మూడవదిగా లాబాను యాకోబుకు రాహేలు బదులుగా లేయాను భార్యగా ఇచ్చి మోసం చేస్తాడు. ఆదికాండము 29వ అధ్యాయము 23వ వచనం. నాలుగవదిగా యోసేపు సహోదరులు ఒక జంతువు రక్తంలో నానిన వస్త్రాన్ని తీసుకుని వచ్చి యోసేపు చనిపోయాడని చెప్పి వారి తండ్రి అయిన యాకోబును మోసగిస్తారు. ఆదికాండము 37వ అధ్యాయము 31వ వచనం. ఐదవదిగా అననీయ మరియు సప్పీరాలు వారికి ఉన్నటువంటి భూమిని అమ్మిన తరువాత ఆ భూమిని అమ్మడం ద్వారా వచ్చిన డబ్బును గురించి అపోస్తులకు అబద్ధం చెప్పి పవిత్రాత్మను మోసగిస్తారు. ఈ విషయం అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 1వ వచనంలో ఉంటుంది. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, రక్షణ పొందిన మనం మోసకరమైన జీవితంలో కాకుండా నిజాయితీ యొక్క ప్రాముఖ్యతని ఏంటో తెలుసుకుని మన జీవితంలో నిరూపించాలి. Praise the Lord.